నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, చాలా వరకు శుక్రవారం రోజు మనం డబ్బులు ఎవరికి ఇవ్వద్దనే మాట చాలా వరకు అంటూ ఉంటారండి. అంటే దీని వరకు ఏమైనా రహస్యం అంటూ ఉందంటారా?
ఉందమ్మా. అలాగే అయితే షాపులన్నీ శుక్రవారాలే మూసేయాలి. ఇట్లా షాపుకి వెళ్ళి కొనేది మీరు ఆ రోజు కొన్నారనుకోండి, డబ్బులు ఇవ్వాలి కదా, చిల్లరవాడు మనకి ఇవ్వాలి కదా, ఇద్దరికీ నష్టమే కదా, ఎలా కుదురుతుంది? అలాగే అదేమిటంటే పండగ అక్షయ తదియ. ఆ రోజుంటే బంగారం కొంటే లక్షలు కురుస్తాయి.
బంగారం కొంటే
కొన్న వాళ్ళకే, కొనిపించిన వాళ్ళకే. అక్షయ నాడు బంగారం కొనమని ఎక్కడా లేదమ్మా. పురాణంలో ఉంది అక్షయ తృతీయ అని చెప్పి విష్ణు ధర్మోత్తరంలో ఉంది. ఆ రోజు బంగారం కొనడం కాదు, ఆ ఒక్కరోజే లక్ష్మీదేవికి అక్షతలతో పూజ చేసి సాయంకాలం ఆ పసుపు అక్షతలన్నీ కడిగి దాంతో పరవాన్నం చేసి పది మందికి పంచిపెట్టాలి. అది సువర్ణ దానం. బంగారం దానం చేయలేము. ఇది దాని పేరు అక్షయ తదియ, అందుకని వచ్చింది. కానీ ఎక్కడి నుంచో మొదలు నార్త్ ఇండియాలో మొదలైంది, మనకు అలవాటైపోయింది. అంచేత తల్లి శుక్రవారం నాడు కానీ మంగళవారం నాడు కానీ ఎందుకు నిషేధించారు అంటే చిన్న చమత్కారం ఉంది. కుజుడు, కు జ అంటే భూమండలానికి పుట్టినవాడు మంగళుడు. దాన్ని జోక్ చేశాడు సంస్కృత కవి, అమంగళవారే మంగళవార సంజ్ఞ అన్నాడు. అది మంగళం మంచిది కాదు కాదు. భూమి యందు ఉన్నది అహంకారం, దీనివల్ల ప్రమాదం కలుగుతుంది. కువలయాపీడమని ఒక ఒక ఏనుగుంది కంసుడి దగ్గర, అదేమిటి అహంకారమే. కువలయ ఆపీడం, ఈ భూమండలాన్ని పీడించేది అహంకారం అదనమాట. ఆ రోజున ఇచ్చినట్టయితే ఇచ్చినవాడు ఎంత కూడా అంటాడు, వాడు అహంకారం వస్తుంది. అలాగే పుచ్చుకున్నవాడు ఏమన్నా కర్మగారి పుచ్చుకోవచ్చు అనుకుంటాడు వాడు, ఇద్దరికీ అహంకారమే. ఇక శుక్రవారం దగ్గరికి వద్దాం. శుక్రునికి కుమార్తెగా పుట్టింది లక్ష్మీదేవి, భార్గవి ఆవిడ. అందుకనే శుక్రవారం నాడు సాధ్యమైనంత వరకు ధనాన్ని వృధాగా సంచరింప చెయ్యకూడదు. అది డబ్బు ఇవ్వద్దు అన్న ఉద్దేశ్యం అది.
ఎక్కువనే ఖర్చు పెట్ట
అది ఎందుకంటే పాపం శుక్రుడికి ఒక్కటే మైనస్ పాయింట్ వచ్చిందమ్మా. బృహస్పతి ఉన్నాడు, దేవతంతా బృహస్పతి మాట పాటిస్తారు, కానీ ఒక్కోసారి ఎదురు తిరుగుతుంటారు కూడా వాళ్ళు.
అవును.
శుక్రుడు గొప్పతనం ఏమిటంటే మాట అంటే మాటే, రాక్షసులంతా వింటారు. విన్నా బలిచక్రవర్తి లాంటి వాళ్ళు అప్పుడప్పుడు ఎదురు తిరుగుతుంటారు.
దేవతలు ఎదురు తిరిగినా ఒక క్షణం ఆగుతారు, ఇక్కడ అది కాదు. దానివల్లనే శుక్రుడు శాపాలు పెట్టాడు. దేనికి? తాగడానికి వీల్లేదు, ఫలాంది వీల్లేదు, ఇలాంటివన్నీ పెట్టాడు.
ఇవ్వద్దని.
అంటే ఏమైంది? శుక్రవారం నాడు కనుక ధనాన్ని దుర్వినియోగం చేస్తూ అవసరం కాకుండా ఉన్నతోడికి పంపిస్తూ చేసినట్టయితే లక్ష్మీదేవిని అవమానపరిచినట్టు అవుతుంది. మరి అయితే శుక్రవారం నాడు మీరు ముత్తైదుడికి తాంబూలాలు ఇస్తారు కదా, తాంబూలాలు జాకెట్ ఎవరు పెడతారు కదా, ఆడపడుచు వస్తే బంగారు పెడతారు, పెట్ట మానేయండి.
అవునండి. అవి
అర్థం అది కాదమ్మా. శుక్రవారం నాడు లక్ష్మీదేవిని గౌరవించండి అని చెప్పడానికి వృధాగా ఖర్చు పెట్టవద్దు. అందుకని మీరు ఒకవేళ ఆ శుక్రవారం కొనాల్సి ఉన్నట్టయితే ముందు రోజే, ముందు రోజు పేరేమిటమ్మా? గురువారం.
గురువారం
దాన్ని ఏమంటారు మన వాళ్ళు?
లక్ష్మీవారం అని కూడా అంటూ ఉంటారు.
ఎందుకన్నారు? దానికి తెలుగుకి చాలా అందంగా పద్యం రాశాడు, పెద్ద అయిపోతుంది ఇప్పుడు. అంటే ఏమిటి? లక్ష్మి గురువారం నాడు సాయంకాలం వచ్చింది అనేసరికి లక్ష్మీదేవి వచ్చేస్తుంది ఇక. అందుకని లక్ష్మీ వారం అని చెప్పారు దాన్ని. తిరుపతిలో కూడా శనివారం కార్యక్రమం కాదు స్పెషల్ ఉండేది, శుక్రవారం నాడే ఉంటాయి. ఎప్పుడైనా గమనించారా మీరు?
అవును, శుక్రవారం.
నిజరూప సేవ ఇవన్నీ కూడా అప్పుడే ఉంటాయి అదనమాట. అంచేత శుక్రవారం నాడు అనవసరంగా ఖర్చు పెట్టకండి. భోగభాగ్యాలని పేరు చెప్పి కొనకండి. ఫ్రిడ్జ్ కొనాలి, ఫ్రిడ్జ్ ఒక రోజు లేకపోతే కొంపలే అంటుకో కదా, అలాగే. అందుకని శుక్రవారాలు ఒకరిని ఒక బప్పివ్వడం కానీ మరొకటి కానీ చేయొద్దండంలో ఉద్దేశ్యం అది.
కరెక్ట్.
అంతకంటే లక్ష్మీదేవిని అవమానించడానికి శుక్రుని అవమానించడానికి అర్థం అది కాదు.
ఆ విధంగా కాదు.
దీని వెనకాల ఇంత అర్థం ఉంది. దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా మనకి స్కాందంలో కనిపిస్తాయి. చెప్తారు ఇవన్నీ ఏమిటని. అంటే మీరు అడిగిన ప్రశ్న అంతా కూడా చిన్న చిన్నవే పాపం, కానీ ఏమవుతుందంటే గంగవెల్లు కమండలంలో పెట్టినట్టుగా చెప్పాల్సి వస్తుంది సమాధానం, చాలా కష్టం అది.
చెప్ అవునండి.
అందుకని శుక్ర మంగళవారాలు నిషేధించడానికి కారణం అది. ఇప్పటికీ కొన్ని రాష్ట్రాల్లో మంగళవారం నాడు సేల్స్ ఉండవు, క్లోజ్ చేస్తారు వాళ్ళు. శుక్రవారం నాడు సేల్స్ ఉంటాయి కనుక వాడి తప్పనిసరి అవును కదా చూసిస్తుంటాడు వాడు. ఇప్పటికీ కొన్ని మధ్యప్రదేశ్, గుజరాత్లో స్వీట్ షాపులు ఉంటాయి, వాళ్ళు అలా ఉంటారు. అది విశేషం. అంతేకాదు వాళ్ళు ఏం చేస్తారు, చేస్తుంటారు కానీ దాన ధర్మాదులు ప్రత్యేకంగా టైం పెట్టుకుంటారు వాళ్ళు. అలా ఉంది. ఇప్పటికీ కేరళలో కూడా ఉంది అలాంటిది, తమిళనాడులో కూడా ఉంది. ఇది కారణం. అంచేత లక్ష్మీదేవి అవమానపడతాం కాదమ్మా. అలాగే అమావాస్య నాడు ఇలాంటి తిథులు కూడా ఏమిటి, దానికి ఆ నక్షత్రములు వాటికి ఉన్న గ్రహ దానికి బట్టి తేడా ఉంటుంది అదనమాట. అంతేకాదు ఈ పెద్ద మనిషి ప్రహ్లాదుడు వెళ్ళాడు. వెళ్ళి ఇంకా చదువుకోవాలన్నట్టు శుక్రాచార్య వారి దగ్గరికి. శుక్రుడు ఏమన్నాడు సార్, నేను కాదయ్యా మా బృహస్పతి అన్నట్టు. శత్రువు దగ్గరికి పంపించాడు ప్రహ్లాదుడిని.
అలాగా అంత గొప్పవాళ్ళు వాళ్ళందరూ కూడా. అలాగే ఇంద్రుడు వచ్చి నాకేదో కావాలన్నట్టు బృహస్పతి శుక్రాచార్య వారి దగ్గరికి వెళ్ళవయ్యా అన్నాడు ఆయన ఇంద్రుడిని. ఇంద్రుడు వచ్చి అవే నా దగ్గర కాదు, మా శిష్యుడు ఏమైతే ట్యూటర్లు పెట్టుకున్నాడు ప్రహ్లాదుడు, అతని దగ్గరికి వెళ్ళినాడు. ఇది కూడా మనకి వామన పురాణం వస్తుంది. అంటే ఒకళ్ళ మీద ఒకళ్ళకి ప్రేమలు రాదు, వ్యతిరేకత ఉండొచ్చును, పార్టీ పార్టీ భేదాలు ఉండొచ్చును, అదనమాట విశేషం. అందుకని శుక్రవారం నాడు ఇది నిషేధం అని చెప్పడంలో ఉద్దేశం ఇది.
ఇవ్వకపోవడం కానీ చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.